Praise the Lord. ఒక చిన్న పాట పాడి దేవుణ్ణి ఆరాధించుకుందాం. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెద నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెద నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో? స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు? నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నూతన గీతం నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. కడలి తీరం కనబడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు? నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. మేఘములలో నీటిని దాచి, సంద్రములో మార్గము చూపి, మట్టి ఘటములో మహిమాత్మ నింపిన నీకు సాటెవ్వరు?
నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెద నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి యేసయ్యా. హల్లెలూయా.